Sushmita event planners birthday ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, double nine double six two five double six zero nine, Proddatur.
నా పేరు గంజికుంట ఆంజనేయులు, నలభై ఒకటి వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలరు. ఈరోజు మహానాడు సంద- సందర్భంగా మన నలభై ఒకటి వార్డు నుంచి ప్రజలు ఇక్కడ నుంచి దరిదాపు రెండు వందల మంది జనం సమీకరణ చేసుకొని మహానాడు బయలుదేరుతున్నాం. ఈ కార్యక్రమం మొత్తం అంతా మన నంద్యాల వరదాడి ఆధ్వర్యంలో మరియు కొన్నాటి సార్ ఆధ్వర్యంలో, మరి మన నాయకులు చంద్రబాబు గారి మేరకు, పిలుపు మేరకు అందరూ ఇక్కడ నుంచి నలభై ఒకటి ప్రజలంతా కలిసి ఈరోజు మహానాడుకు బయలుదేరుతున్నాం. ఎందుకంటే దరిదాపు మన నలభై మూడు సంవత్సరం నలభై మూడు ఆ, మహానాడు జరుగుతుంది ఈరోజు కడప జిల్లాలో. అత్యంత మెజ అత్యంత జనాసేకరణ చేయాలనే ఉద్దేశంతో దరిదాపు నాలుగు లక్షల జనాభా నుంచి ఐదు లక్షల జనాభా వరకు ఈరోజు కడపలో మహానాడు జరుగుతుంది. మంచి సంసిద్ధమైన వాతావరణము, తర్వాత వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు స- కల్పించడం జరిగింది. ఎలా- ఎలాంటి ఇబ్బంది జరగకుండా భోజన వసతులు మరియు తర్వాత వాటరు, మజ్జిగ అన్ని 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 రకాలుగా సమకూర్చడం జరిగింది. ఇదంతా మన నాయకుడు ఆ, మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదాడి ఆధ్వర్యంలో జరుగుతోంది.